నా ధ్వంత ధర్మ కర్మేనాం, నా స్వంత ధర్మ సాధూనాం.
Excuse me,
రా కూర్చో.
నేను కూర్చోటానికి రాలేదు, నేను నిలబెట్టడానికి వచ్చాను.
ఏమిటి?
అలా ఆశ్చర్యం నటించకండి. క్షణం ఆగితే ఆశ్చర్యపోవటం మీ భక్తుల వంతు అవుతుంది. ఇక్కడ శక్తివంతమైన ఆయుధాలు తయారు చేసే డై దాచబడిందని విశ్వసనీయంగా తెలిసింది.
ప్రవల్లిక, అనంతకోటి ప్రజలు ఆరాధించే అనంతానంత స్వాముల వారిని నేను అవమానిస్తున్నావా? నీ మీద, నీ డిపార్ట్మెంట్ మీద కోటి రూపాయలకు డ్యామేజ్ సూట్ వేయవలసి వస్తుంది. జాగ్రత్త. Under I P C section.
Mister Parameswaram, నా దగ్గర సర్చ్ వారెంట్ ఉంది. స్వామి, నా అన్వేషణ నీ ఆసనం నుంచి ప్రారంభిస్తాను. Will you please?
అనంతానంత స్వాముల వారు కూర్చునే ఆసనం మీద అనుమానమా? కళ్ళు పోతాయి.
Thank you. Come on, search. Search here. చూసారా మీ స్వామివారి విశ్వరూపం? ఈ వ్యక్తి అసలు రంగు. పైకి కనిపించేది ఆశ్రమం, లోపల జరిగేది ఆయుధాల విక్రయం. మిమ్మల్ని అజ్ఞానంలో ఉంచి మీ మూర్ఖత్వాన్ని, మీ దేవభక్తిని పెట్టుబడిగా వాడి ఈ దేశాన్ని దోచేస్తున్నాడు ఈ కపట సన్యాసి. దీనికి నీ సంజాయిషి ఏమిటి?
స్వామి, స్వామి, నా అపరాధం మన్నించండి స్వామి. స్వామి, నన్ను క్షమించండి స్వామి,
లేనాయనా, ఎవరు నువ్వు?
నన్ను క్షమించండి స్వామి. దాన్ని తమ ఆసనం కింద నేనే పెట్టాను.
ఏమిటి నాయనా నువ్వనేది?
కొందరు వ్యక్తులు నా భార్య బిడ్డలను చంపుతామని బెదిరించి దాన్ని అక్కడ పెట్టమన్నారు స్వామి.
నిన్ను ఈ ఘోరం చేయమని చెప్పింది ఎవరు?
ఆవిడే స్వామి.
ఎంత ఘోరం, ఎంత ఘోరం!
దేవుణ్ణి పట్టుకుని దొంగంటావా?
దైవ స్వరూపులైన స్వాముల వారిని అవమానిస్తుంటే చూస్తూ ఊరుకుంటారా? దీనికి తగిన బుద్ధి చెప్పండి.
శాంతి శాంతి శాంతి. రక్తపాతం నా కళ్ళతో చూడలేను. ఇక మీరు వెళ్ళండి. ప్రజల జ్ఞానమే నాకు ఆయుధం, నా నీడే నీకు ఆశ్రయం. థింక్ ఆఫ్ it బాలిక.
చాలా పెద్దగా ఎలైనాయి.
ఎలాగైనా ఇతన్ని బ్రతికించాలి అంకుల్.
నా కేసులో ఇతను చాలా ముఖ్యమైన సాక్షి. ఇతను ఎలాగైనా బ్రతికి తీరాలి.
తప్పకుండా, it's my duty. Doctor, operation ఏర్పాటు చేయండి.
Okay sir. ఉన్నాడు సార్, పిలుస్తాను సార్. సార్ మీకు ఫోన్ వచ్చింది.
హలో,
ప్రవల్లిక తెచ్చిన పేషెంట్ ఎట్టి పరిస్థితుల్లోనూ బ్రతకటానికి వీల్లేదు.
what nonsense you are talking?
Just minute. Doctor, మీకు phone.
Doctor Murthy here.
Doctor, ఆ పేషెంట్ బ్రతికితే నువ్వు ఎదుర్కొనే ఇబ్బంది ఏమిటో తెలుసా? తలకొరివి పెట్టవలసిన కొడుక్కి నువ్వే తలకొరివి పెట్టాల్సి వస్తుంది.
What do you mean?
Simple. ఆ మనిషి బతికితే నీ కొడుకు పద్మాకర్ శవం కానుగ్గా పంపబడుతుంది.
Shut up.
నాన్నగారు, మీరు మీ ప్రవళిక నాన్నగారు.
నాకంతా తెలుసు, అదంతా తర్వాత చెప్తాను. ముందు పద్మాకర్ని.
డాక్టర్, అతనికి
అతనికేం ప్రమాదం లేదమ్మా, ఈ safe.
Thank God, thank you doctor, thank you very.
Uncle, Padmakar చావు బతుకుల్లో ఉన్నాడు.
Vihari is dead.
Padmakar, ఇంత దుఃఖాన్ని మాకు మిగల్చడం కోసమే మమ్మల్ని అంతగా నవ్వించావా? మమ్మల్ని గెలిపించడం కోసం నువ్వు బలైపోయావా?
సార్.
సారా? ఎవరిని? నన్న?
అవును, నువ్వు చేసిన ఘాతుకానికి నిన్ను ఒరే అని పిలవాలి. కానీ నీ వయసుకి మర్యాద ఇవ్వాలి కదా.
శాబాష్. ఇది ఏ నాటకంలో డైలాగ్?
నువ్వు ప్రస్తుతం నటిస్తున్న జీవితం అనే నాటకంలో క్లైమాక్స్ డైలాగ్. కంగ్రాచులేషన్స్. అందులో నువ్వు వేసిన తండ్రి వేషం అద్భుతం, అమోఘం.
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? నీకు జన్మనిచ్చిన కన్న తండ్రితో.
ప్రపంచంలో తండ్రులందరూ సిగ్గుపడవలసిన మాట ఇది. ఐదేళ్ల వయసులోనే నన్ను నా తల్లిని వదిలేసి వెళ్ళిపోయావు. ఇరవై ఏళ్లగా నా ప్రాణంలో ప్రాణంగా, నా జీవితంలో భాగంగా బ్రతికిన పద్మాకర్ని పొట్టన పెట్టుకున్నావు. నిర్దోషులను కాపాడవలసిన క్రిమినల్ లాయర్వి నువ్వే క్రిమినల్ గా మారావు.
విహారీ!
మిస్టర్ పరమేశ్వరం, ఎందుకు ఎందుకు చేశావు ఇంత దారుణం?
ఈ ప్రపంచంలో మేధావులు పిచ్చివాళ్ళైనా రాజకీయ నాయకులు తన్నుకు చచ్చినా అది ఎందుకోసమో తెలుసా? డబ్బు కోసం, హోదా కోసం. ఈ ప్రపంచాన్ని శాసిస్తున్నది డబ్బు, డబ్బు, డబ్బు.
Can I ask you three questions? మిమ్మల్ని మూడు ప్రశ్నలు అడగొచ్చా?
ఎస్.
ఇన్నాళ్ళు నువ్వు ఎక్కడున్నావో ఏం చేస్తున్నావో తెలియకపోయినా మళ్ళీ తన జీవితంలోకి అమ్మ నిన్ను ఎందుకు ఆహ్వానించింది?
భర్తను కాబట్టి,
రెండో ప్రశ్న, ఇన్నాళ్ళు నేను బాధ్యత లేకుండా తిరుగుతున్నా అమ్మ నన్ను ప్రేమతోనే మందలిస్తుంది, ఎందుకని?
కొడుకు కాబట్టి.
లాస్ట్ క్వశ్చన్, స్వామీజీ నీకేమవుతాడు?
ఆయన నాకు గాడ్ ఫాదర్. నేను బికారీగా ఉన్న రోజుల్లో నా తెలివితేటలు గుర్తించి నన్ను చేరదీసి నాకు డబ్బు, ఇల్లు, హోదా సర్వం చేకూర్చారు. నన్ను సొంత తమ్ముళ్ళగా చూసుకున్నారు.
కానీ నీలాంటి తమ్ముడే అక్కడ పోలీసులకు దొరకగానే, తన రహస్యాలు ఎక్కడ బయట పెడతాడో అన్న అనుమానం రాగానే, అవసరం తీరగానే వాణ్ణి ఎలా చంపాలో అని ఆలోచిస్తున్నాడు. History repeats. ఈరోజు వాడు, రేపు నువ్వు.
విహారీ!
అవును, అదే మన ఇంటికి ఆ స్వామి ఇంటికి ఉన్న తేడా. ఇక్కడ మన ఇంటికి పునాది ప్రేమ, అక్కడ ఆ స్వామి ఇంటికి పునాది డబ్బు. ఇది పొదరిల్లు, అది లక్క ఇల్లు. ఏదో ఒక రోజున అది కాలిపోక తప్పదు. అందులో ఆ స్వామి మాడి మసికాక తప్పదు.
బాలక, సాధూనాం దూషణం పాపం, దర్శనం పుణ్యం. నువ్వు లెక్క ఇల్లు అనుకుంటున్నా నా భవంతి మూడో ప్రపంచ యుద్ధం వచ్చినా కూలిపోదు.
వామనుణ్ణి చూసి బలిచక్రవర్తి, ప్రహ్లాదుణ్ణి చూసి హిరణ్యకశిపుడు ఇలాగే అనుకున్నారు. ఏ రోజుకైనా నిజం బయటపడక తప్పదు.
అయితే చెప్పరా, నీ తండ్రి ఎలాంటి వాడో నీ తల్లితో చెప్పరా. నీ తండ్రి ఒక రాక్షసుడని, పద్మాకర్ని చంపించింది నీ తండ్రినని వెళ్ళి చెప్పరా.
అప్పుడు ఆవిడ గుండె ఆగిచ్చేస్తుంది.
మా నేరాలన్నీ స్వయంగా పరిశోధించి మమ్మల్ని ఉరికమ్మ ఎక్కించు.
అప్పుడు ఆవిడ విధవరాలవుతుంది.
నువ్వు మమ్మల్ని ఏం చేయాలని ప్రయత్నించినా నేను నీ తల్లిని వదిలేస్తాను. భర్త పోవడం వేరు, భర్త వదిలేయటం వేరు. ఇన్నాళ్ల తర్వాత కొత్తగా నీ తల్లి నుదుట చేరిన కుంకుమను నువ్వే చెరిపేస్తావా?
ఏ శాస్త్రాల్లోనూ ఏ పురాణాల్లోనూ ఏ కొడుకు తన తల్లికి వని బహుమతి నువ్విస్తావా?
స్వామీజీ, నీలాంటి అజ్ఞానులకు అర్థమయ్యే స్థితిలో ఏ పురాణాలు ఏ మహానుభావులు రాయలేదు. నేను చెప్పేది కూడా విను. నేను నీ నాలుగు స్తంభాలు బద్దలు కొడతాను. నా తండ్రిని నీ భవంతి నుంచి కిందకు దింపి ఒక సామాన్యుడిగా, ఒక గౌరవనీయమైన పౌరుడిగా నా తల్లి ముందు నిలబెడతాను. ఏ శాస్త్రాల్లోనూ ఏ పురాణాల్లోనూ ఏ కొడుకు తన తల్లికివ్వని బహుమతి నేనిస్తాను.
విహారీ!
స్వామీజీ, ఘోరం జరిగిపోయింది. ఏమిటి దారుణం? నా బిడ్డలాంటి పద్మాకర్ని ఎవరో కిరాతకులు పొట్టన పెట్టుకున్నారు.
జీవుడు పరమాత్మను చేరినందుకు దుఃఖం ఎందుకు?
ఏమండి, మీ భార్యగా మిమ్మల్ని నేనెన్నడూ ఏ కోరిక కోరలేదు. కానీ ఇప్పుడు కోరుతున్నాను. పద్మాకర్ను చంపిన కిరాతకులను కోర్టు కీర్చి ఉరికంబం ఎక్కించేంత వరకు నిద్రపోనని ఈ మంగళసూత్రం మీద ప్రమాణం చేయండి.
అమ్మా, నీ తాళి మీద ప్రమాణం చేసి నేను చెప్తున్నాను, పద్మాకర్ చావు కారణమైన దుర్మార్గుల అంతు చూస్తాను.
స్వామీజీ, విహారీ కోరిక నెరవేరాలని దీవించండి స్వామీజీ.